ఇవి మీకు ట్వంటీ పీసెస్ బ్యాగ్ అయితే వస్తుందండి. ఇది అయితే మీకు చికెన్ వర్క్ అండి, కాటన్ మీద చికెన్ వర్క్ వచ్చినాయి, కళ్యాణి నెక్ వచ్చిన నైటీస్ ఉన్నాయి. ఇది పాప్లిన్ ఫాల్స్ అంటండి, జస్ట్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. ఈ విధంగా కలర్స్ వస్తాయి అనమాట. ఏబీ కలర్ చార్ట్ వస్తుంది, జస్ట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. జరీనా పేరు మీదనే సేల్ చేస్తారు చాలా మంది. అరవింద్ చెక్కూరి ఒరిజినల్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. పాలిస్టర్ లైనింగ్ అండి, ఫిఫ్టీన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో అయితే మీకు ట్వంటీ సిక్స్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. థర్టీ ఫోర్ రూపీస్ మీటర్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. తాన్స్ లో కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి. టిష్యూస్ లో అండి, తాన్స్ లో వద్దు ఇట్లా బ్లౌజ్ పీసెస్ గా కావాలి అనుకుంటే అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి అండి. టెన్ రూపీస్ పడుతుంది. ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. సిక్ లోనే మీకు ట్వంటీ సిక్స్ రూపీస్ పడుతుంది, ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. కలర్స్ కలవాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా తీసుకోవచ్చు, కేవలం థర్టీ రూపీస్ పడతాయండి. గమ్ వర్క్ చేయించుకోవడానికి బ్లౌజ్ పీసెస్ అండి, కంప్లీట్లీ వన్ మీటర్ పీసెస్ వస్తాయి. థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. కంప్లీట్ గా ప్యూర్ బ్రొకెట్ బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్న పట్టు శారీస్ మీదకి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మ్యారేజ్ సీజన్లో ఎప్పుడు శారీసే కాకుండా బ్లౌజ్ పీసెస్, మనకి లైనింగ్స్, మ్యాచింగ్ కలెక్షన్స్ కూడా బెస్ట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ దగ్గర నుంచి మీకు వీడియో అయితే షేర్ చేసిన అండి. షాప్ నేమ్ వచ్చేసరికి UNIQUE AGENCIES అన్నమాట. Near by ninety four bus stop పక్కనే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అంటే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. కంప్లీట్గా హోల్సేల్ అండి. ఆన్లైన్ డెలివరీ కావాలనుకుంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. మ్యాచింగ్స్లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి మనకి. లైనింగ్స్, ఫాల్స్, లైనింగ్స్లో కూడా పాప్ లైన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పాలిస్టర్ కానీ సాటిన్, క్రేప్, ఇట్లా ఆల్ టైప్స్ లైనింగ్స్ ఉంటాయి. ఫాల్స్ ఉంటాయి. ఫాల్స్ లో కూడా మీకు రెండు మూడు రకాలు దొరుకుతాయి, చిన్న సైజు, పెద్ద సైజు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి nighties, nighty petticoats, lungis, towels, hand kerchiefs, shalwars, ఇలా అన్ని రకాల మ్యాచింగ్స్ కూడా దొరుకుతాయండి. ఇన్ కేస్ దారాల బాక్సెస్, టైలరింగ్ మెటీరియల్ వాళ్ళకి అలాంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. ఇక్కడ మీకు బ్లౌజ్ పీసెస్ ఎవరికన్నా పెట్టుబడులకు పెట్టాలి అనుకుంటే స్టార్టింగ్ ఎయిట్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ప్లెయిన్లో వెరైటీస్ అండి. చాలా కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. వీడియోలో అన్ని కూడా నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో బ్లౌజ్ పీసెస్ చెప్పాను కదా, స్టార్టింగ్ ఎయిట్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి అండి. పాలిస్టర్ అన్నమాట, మీకు ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం మంచిగా కావాలి అనుకుంటే ఇది కూడా పాలిస్టర్ పీసెస్ అండి, టెన్ రూపీస్ పడుతుంది. బంచ్ బంచ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి లైనింగ్స్ అండి. ఎక్కువ చాలా మంది మ్యాచింగ్స్ వాళ్ళు ఇయర్ తీసుకెళ్తుంటారు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది అనమాట. ఇందులో మీకు వన్ మీటర్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి స్వస్తిక్ కంపెనీదండి, నైన్టీన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా ఫిఫ్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట, ఎయిటీ సెంటీమీటర్స్. ఇందులోనే మీకు వన్ మీటర్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. ఇదైతే స్వస్తిక్ ఫెమీనా, అందరికీ తెలిసిందే కదా, ఫిఫ్టీ పీసెస్ బండల్ అనమాట. కొంచెం మంచి క్వాలిటీ ఉంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వచ్చేస్తుంది, ఇరవై రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ S B textiles own manufacturing product అండి. ఇదైతే మీకు ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది, వన్ మీటర్ ఉంటాయి అన్నమాట. ఇందులో చూసుకుంటే మీకు ఫిఫ్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఈ విధంగా, చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్. నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి స్వస్తిక్లోనే మీకు ట్వంటీ సిక్స్ రూపీస్ పడుతుంది, అరవై పీసులు వస్తాయండి. కలర్ మ్యాచింగ్స్ కానీ లైనింగ్స్కి చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఎయిటీ సెంటీమీటర్స్ కావాలన్నా దొరుకుతుంది, వన్ మీటర్ కావాలనుకుంటే కూడా దొరికిపోతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి మీకు స్వస్తిక్లోనే అంటే ఏంటంటే మనకి రేట్ని బట్టి క్వాలిటీ ఉంటాయి కదండి. కొంతమంది ఏరియాస్లో మాకు తక్కువ రేటు కావాలి, కొంతమంది ఏరియాస్లో మాకు క్వాలిటీ ఉండాలి, రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటారు. అటువంటి వాళ్ళకి క్వాలిటీని బట్టి కూడా మీకు రేట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. చూడొచ్చు కలర్ మ్యాచింగ్ అంటే ఇందులో ఫోల్డింగ్స్ని బట్టి కూడా ఉంటాయండి, చిన్న ఫోల్డింగ్ పెద్ద ఫోల్డింగ్ అట్లా కూడా ఉంటుంది. ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది, ఫిఫ్టీ పీసెస్ బండల్ అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మీకు వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ బండల్ అనేది థర్టీ టూ రూపీస్ పడుతుంది. క్వాలిటీ వైజ్గా కూడా లైనింగ్స్ అట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వన్ మీటర్ వస్తాయండి మీకు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మీకు థర్టీ రూపీస్ అండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే పెట్టుబడులకి లేదు కొత్తగా స్టార్ట్ చేశారు మీకు మ్యాచింగ్ కలెక్షన్స్ అన్ని రకాల కలర్స్ కలవాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా తీసుకోవచ్చు. కేవలం థర్టీ రూపీస్ పడతాయండి పీస్ అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా చూడొచ్చండి, థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. మీకు కొంచెం ఏంటంటే క్వాలిటీ వైజ్గా కూడా చాలా బెస్ట్ ఉంటుంది, ఈజీగా మీకు సేల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గౌరీ అండి. మీకు ఇందులో ఏబీ కలర్ చార్ట్ వస్తుంది, ఈ విధంగా కలర్స్ వస్తాయి అనమాట. ఏబీ కలర్ చార్ట్ వస్తుంది, జస్ట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. మీరు కంపేర్ చేసుకుంటే ఏంటంటే బయట ఉన్న షాప్కి ఇక్కడికి ఒక రెండు మూడు రూపాయలు తక్కువనే ఉంటుందండి, ఎందుకంటే చాలా జెన్యున్ షాప్ అనమాట. హోల్సేల్లో కూడా ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది ఒరిజినల్ గౌరీ అండి, సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఒరిజినల్ గౌరీ అనమాట, వన్ మీటర్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మీకు జరీనా అనమాట. జరీనా పేరు మీదనే సేల్ చేస్తారు చాలా మంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు వన్ మీటర్ అనమాట. చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పీసెస్ బండల్ అయితే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే రూబీ అండి, original ruby sixty eight rupees పడుతుంది. ఇందులో కూడా ఫిఫ్టీ పీసెస్ అయితే వస్తాయి. మీకు టూ బై టూ తాన్స్ క్వాలిటీ అడుగుతారు కదా, ఆ క్వాలిటీ మీకు ఇట్లా విడిగా మీకు వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే అరవింద్ చకోరి అండి, ఇది కూడా చాలా మంచిగా సేల్ అయిపోతుంది. మీకు just only sixty eight rupees పడుతుందండి. ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి కలర్స్ కూడా అయితే చూపిస్తాను చూడండి. Arvind Chakori original sixty eight rupees పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా చూసుకున్నా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శాలిని అండి, ఇది ఇంకా టాప్ మోస్ట్ క్వాలిటీ అనమాట. బ్లౌజ్ పీసెస్లో సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఏబీ కలర్ చార్ట్ ఉంటుంది, ఇందులో కూడా ఫిఫ్టీ పీసెస్ బండల్ అయితే వస్తుంది. ఇట్లా బ్లౌజ్ పీసెస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క కస్టమర్ కొంతమంది ఒక్కొక్క కలర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ అడుగుతుంటారు. సో అట్లా కావాలి అనుకున్న ఫైవ్ ఫైవ్ పీసెస్ కూడా దొరుకుతున్నాయండి. ఇట్లా లేదు మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటాం అనుకుంటే టెన్ టెన్ పీసెస్ అండి, ఇట్లా కూడా దొరికిపోతాయి. ఎస్పెషల్ మీకు green, red, maroon, black, yellow ఇలా కాకుండా ఒక్కొక్క కలర్కి మినిమం మీకు ఫిఫ్టీ పీసెస్ కావాలి, ట్వంటీ ఫైవ్ పీసెస్ కావాలి అనుకున్నా కూడా స్పెషల్ కలర్స్లోనే మీకు ఇక్కడ దొరికిపోతాయి. ఇంకా మనకి ఏంటంటే ఈ మ్యారేజ్ సీజన్లో పెట్టుబడులకి అయినా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా చాలా మంది మొబైల్ ప్యాకింగ్ బ్లౌజ్ పీసెస్ అడుగుతారండి. అవి కావాలనుకున్నా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూస్లో అండి. తాన్స్లో వద్దు, ఇట్లా బ్లౌజ్ పీసెస్గా కావాలి అనుకుంటే అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు వన్ మీటర్ అయితే వస్తుంది. తాన్స్లో కావాలి అనుకున్న తాన్స్లో కూడా ఉంటాయి. ఎస్పెషల్ గోల్డెన్లో షేడ్స్ కావాలి అనుకున్న అట్లా కూడా అవైలబుల్ ఉంటాయండి. టిష్యూలో లేదు కలర్ చార్ట్ కావాలి అనుకుంటే కలర్స్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మగ్గం వర్క్ చేయించుకోవడానికి బ్లౌజ్ పీసెస్ అండి. ఇందులో తాన్స్లో చాలా మంది తీసుకెళ్తుంటారు. కొంతమంది ఇట్లా పీసెస్ లాగా కూడా అడుగుతారనమాట. వన్ వన్ మీటర్వి కలర్ కాంబినేషన్స్, ప్యూర్ పట్టు ఒరిజినల్ తాన్స్ అండి. ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. ఇందులో అయితే ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లో మీరు కంప్లీట్లీ వన్ మీటర్ పీసెసే వస్తాయి. థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇట్లా మీకు బెనారస్లో వచ్చినవి ఉంటాయి. అందులో కూడా కలర్ కాంబినేషన్స్ అండి. మీకు twelve pieces, ten pieces, fifteen pieces, twenty pieces అట్లా వస్తుంది. చూడొచ్చండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట మొత్తం. ఇట్లా బెనారస్ మీద బుటీస్ కావాలి అనుకున్నా మీకు కాటన్ మీద కంప్లీట్లీ ప్యూర్ కాటన్ మీద ప్రింటెడ్స్ వస్తాయండి. ట్వంటీ ఫైవ్ పీసెస్ బ్యాగ్ వస్తుంది అనమాట. ఇట్లా మీరు బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అండ్ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. కంప్లీట్గా ప్యూర్ బ్రొకెట్ బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్నా పట్టు శారీస్ మీదకి, ఫ్యాన్సీస్ మీదకి ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. టెన్ పీసెస్ వస్తాయండి. సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది జస్ట్. ఇవైతే పోచంపల్లి ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ అడుగుతారు కదా, సో అట్లా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి మీకు ట్వంటీ పీసెస్ బ్యాగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ చూసుకున్న ఇవి కూడా చూడొచ్చు. చూడండి, ఇదైతే జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా చాలా రకాలు ఉంటాయి, జస్ట్ నేనైతే కొన్ని చూపిస్తున్నాను వీడియోలో. నెక్స్ట్ ఇట్లా మీకు చూసుకుంటే కంప్లీట్గా మీకు కొంచెం ఫ్యాన్సీగా బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకుని ఇక్కడ అన్ని చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కలర్స్ అయితే, డిజైన్స్ అయితే. కొంచెం రేయాన్ కాటన్ మీద ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. నెక్స్ట్ ఇవైతే మీకు డిజిటల్ ప్రింట్స్ అండి. కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ కావాలి అనుకున్నా, లేదు కాటన్ వద్దు వేరే డిఫరెంట్ స్టైల్లో కావాలి అనుకున్నా digital prints, chikan work, kalamkaris చాలా ఉంటాయి. ఇవి అయితే మీకు టిష్యూ అండి. టిష్యూ మీద ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుంది. మీకు స్టార్టింగ్ థర్టీ రూపీస్ దగ్గర నుంచి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ వరకు చాలా ఉన్నాయి. ఇవి అయితే మీకు చికెన్ వర్క్ అండి. కాటన్ మీద చికెన్ వర్క్ వచ్చినవి ఉంటాయి, నెట్టెడ్ మీద వచ్చినవి ఉంటాయి, జార్జెట్ మీద వచ్చినవి కూడా ఉంటాయి. ఇది చూసారు కదా ఎంత బాగున్నాయి. నెక్స్ట్ ఇట్లా self jacquard, brocade style blouse pieces చాలా రకాలు ఉన్నాయండి. ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లో కూడా నేనైతే కొన్ని చూపిస్తున్నాను శాంపిల్స్కి. మీరు ఒకసారి ఇందులో డిజైన్స్ కావాలి అనుకుంటే ఒకసారి షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ అండి. నైటీస్లో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూసినా కదా. రెగ్యులర్గా వేసుకునే నైటీస్ దగ్గర నుంచి జంబో సైజ్ మదర్ నైటీస్ వరకు కూడా ఉన్నాయి. స్టార్టింగ్ అయితే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఇందులో మీకు జ్యోతి కాటన్, జ్యోతి ఫ్యాబు అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చండి. నైటీస్లో సెట్ వైజ్ ఏం లేదనమాట. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి.
కళ్యాణి నెక్ వచ్చిన నైటీస్ ఉన్నాయి. జ్యోతి కాటన్ అంట, ఇదిగో జ్యోతి కాటన్. స్టార్టింగ్ అయితే వన్ ట్వంటీ అండి, ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి డిజైన్స్. ఇవన్నీ మొత్తం అవేనమాట. జస్ట్ కొన్ని అయితే నేను శాంపిల్స్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇవి కూడా ఇదిగోండి ఇట్లా మీకు సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా ఉంటుంది. అండ్ ప్యాచ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి కదా, ఎంబ్రాయిడరీ వర్క్ నైటీస్ కావాలి అనుకున్నా కూడా ఉంటాయి. నెక్స్ట్ నైటీస్లో కూడా ఫ్యాన్సీ నైటీస్ అడుగుతుంటారు, స్పన్ ఆల్ ఫైన్ అని చెప్పేసి. సో ఇట్లా ఫ్యాన్సీ నైటీస్ అంటే స్మోకీ స్టైల్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చండి. ఇది smoky, all types of fancy nighties కూడా అయితే ఉంటాయి. ఇది ఒక డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆల్ ఫైన్ అండి, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. చక్కగా నీట్గా ఈ విధంగా ఉంటుంది, ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ వచ్చి ఫ్రాక్ మోడల్ షార్ట్ నైటీస్ అండి, అవి కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. స్లీవ్స్ కూడా షార్ట్ స్లీవ్స్ వస్తాయన్నమాట, ఫ్యాన్సీ స్లీవ్స్, పఫ్ స్లీవ్స్ లాగా. సో చాలా కలెక్షన్స్ ఉంటాయి. జస్ట్ ఏంటంటే కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా ఫ్యాన్సీస్ నైటీస్లో కూడా మోడల్స్ అయితే చూడొచ్చు, ఇవన్నీ కూడా మోడల్స్ ఉంటాయి, మంచి designer nighties. And next shibori prints, hand prints, batik prints అలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయండి నైటీస్లో. కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది హౌజరీ కలెక్షన్స్ అండి మొత్తం కూడా, అంటే బాయ్స్కి, జెంట్స్కి, గర్ల్స్కి ఇద్దరికి ఉంటాయి. హౌజరీస్లో కూడా టవల్స్ కూడా ఉంటాయండి, towels, Turkey towels, cotton towels ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదంతా కూడా మీకు లుంగీస్ కలెక్షన్స్. లుంగీస్లో మీకు రెగ్యులర్ వేర్గా టూ మీటర్స్ దగ్గర నుంచి two point two five, two and half meters, ఇంకా ఎస్పెషల్లీ ఇప్పుడు మాలలు అట్లా వేసుకుంటారు కదా, దానికి సంబంధించిన కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా లుంగీస్లో ఒక్కసారి అక్కడ డిస్ప్లే అయితే చూడొచ్చండి. Yellow, maroon, red, orange, black ఇట్లా మాలలకి సంబంధించిన లుంగీ స్పెషల్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా బల్క్లో దొరికిపోతాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి టవల్స్, కండవాలు కూడా ఉంటాయండి. ఇందులో మాలలకి సంబంధించినవి ఉంటాయి, నార్మల్వి కూడా ఉంటాయి. హ్యాండ్ కర్చీఫ్స్ ఉంటాయి, హ్యాండ్ కర్చీఫ్స్ కూడా బాయ్స్వి. అండ్ నెక్స్ట్ ఇక్కడ గర్ల్స్వి ఇట్లా కొంచెం వెల్వెట్లో కాటన్ టైప్లో కావాలి అనుకున్న హ్యాండ్ కర్చీఫ్స్ కూడా దొరికిపోతాయి. అన్ని రకాలండి, ఇది ఉంటుంది అది ఉండదు అని ఏమి ఉండదు. నెక్స్ట్ హల్దీస్కి జెంట్స్కి ఇట్లా కుర్తాస్ అడుగుతారు కదా, కుర్తాస్లో కూడా ఉంటాయి ప్లెయిన్వి, కొంచెం ఇట్లా ప్రింటెడ్ వచ్చినవి, ఇట్లా కుర్తాస్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ ఇవి అయితే పట్టు పంచలు అండి. పట్టు పంచలు ఎక్స్క్లూజివ్గా కూడా వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ దొరికిపోతాయి అనమాట. పట్టు పంచలు, పట్టు టవల్స్ అన్నీ దొరికిపోతాయి. టర్కీ టవల్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శారీ పెట్టి కోట్స్ అండి. శారీ పెట్టి కోట్స్లో కేష్మేట్ అయితే వీళ్ళ దగ్గర ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి. Last one twenty, one thirty అంటే జంబో సైజు, డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా కూడా ఉంటాయి. శారీ పెట్టి కోట్స్లో కూడా వీళ్ళ దగ్గర ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ ఉంటాయండి. బంచ్ బంచ్ ఉంటాయి అన్నమాట ఇట్లా చూసారు కదా. అండ్ మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే last one thirty, one forty వరకు ఉంటుంది. జస్ట్ ఒకటి అది కూడా ఓపెన్ చేసినాను. ఫ్రీ సైజ్ ఉంటాయి. మీకు జంబో డబుల్ ఎక్స్ఎల్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయండి. పాప్లైన్ క్వాలిటీ ఉంటుంది, కేష్మేట్ ఉంటుంది, అన్ని రకాల వెరైటీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా శారీ పెట్టికోట్స్లో కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ ఇందాక ఇక్కడ చెప్పాను కదా, హోజరీ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, లేడీస్కి, బాయ్స్కి, జెంట్స్కి అన్ని రకాల హోజరీ కలెక్షన్స్ ఉంటుంది.
బ్రా ఉంటాయి, ప్యాంటీస్ ఉంటాయి, బ్రాండెడ్స్ కూడా ఉంటాయండి. ఇస్సా బ్రాండ్ ఉంటుంది, బేబీ కేర్ డ్రాయర్, అన్ని డిఫరెంట్ బ్రాండ్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా హోజరీ కలెక్షన్స్లో మీకు వెరైటీస్. దారాల బాక్స్లు అండి. ఇందులో మీకు త్రీ ఎయిటీ రూపీస్ బాక్స్ దగ్గర నుంచి ఫైవ్ సిక్స్టీ రూపీస్ బాక్స్ వరకు ఉంటుంది. స్పెట్ కంపెనీది అనమాట. సో ఏంటంటే దారాల బాక్స్లో ఇట్లా పెద్ద సైజ్ కూడా ఉంటుంది. లేదు అంటే single colours twelve pieces twenty five pieces ఉంటాయి కదా, సో అట్లా సింగిల్ కలర్స్లో కావాలన్నా కూడా దొరికిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి టవల్స్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. థర్టీ బై సిక్స్టీ ఇట్లా థర్టీ టూ సెవెంటీ టూ ఇట్లా సైజెస్ కూడా ఉంటాయి. స్టార్టింగ్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. టర్కీ టవల్స్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతాయి. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. అండ్ మ్యాచింగ్ కలెక్షన్స్లో వీళ్ళది కంప్లీట్గా ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. అంటే చాలా జెన్యూన్ అండ్ చాలా ఓల్డెస్ట్ షాప్ కూడా అని చెప్పాలి. చాలా మందికి బల్క్లో తీసుకెళ్తుంటారు ఇక్కడ నుంచి సేల్ చేసే వాళ్ళకి. సో అందుకోసం స్టాక్ కూడా బల్క్లో అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు. ఫాల్స్లో వచ్చేసరికి వీళ్ళ దగ్గర అయితే స్టార్టింగ్ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. లెవెన్ రూపీస్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఒరిజినల్ లక్ష్మీ ఫాల్స్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కలర్ చార్ట్ అండి. Nearly three hundred plus colours అయితే దొరికిపోతాయండి మీకు ఫాల్స్లో. కొంతమంది అడుగుతుంటారు బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఒక్కొక్క కలర్కి మేము ట్వెల్వ్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ తీసుకెళ్ళాలంటే మాకు సేల్ కాదు అనుకున్న వాళ్ళకి ఆల్ మిక్సింగ్ ఫాల్స్ అంటే టూ డజన్స్ ప్యాకింగ్లా కూడా వీళ్ళైతే మిక్సింగ్ ఫాల్స్ అనేది రెడీ చేసి పెట్టారు కస్టమర్స్ కోసము. చూడొచ్చు. And poplin falls, ఓకే, ఇది పాప్లైన్ ఫాల్స్ అంటండి.
Poplin fall పన్నెండు రూపాయలు, జంబో టెన్ రూపీస్.
జస్ట్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. అండ్ జంబో సైజ్ ఫాల్స్ ఇవైతే మీకు పెద్ద సైజ్ అడుగుతుంటారు కదా, ఫిఫ్టీన్ రూపీస్ పీస్ అయితే పడుతుంది. ఇంకా మీకు చాలా రకాలు ఉంటాయి ఫాల్స్లో కూడా, కొన్ని చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి లైనింగ్స్ అండి. లైనింగ్స్లో కూడా వీళ్ళ దగ్గర పాలిస్టర్ లైనింగ్స్ ఉంటాయి, కాటన్ మిక్స్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి పాలిస్టర్ లైనింగ్ అండి ఫిఫ్టీన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో కూడా ట్వంటీ మీటర్స్ అయితే మీకు తాన్స్లో వస్తుంది. చాలా మంది ట్వంటీ మీటర్స్ వద్దు అనుకున్న వాళ్ళకి టెన్ టెన్ మీటర్స్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. ఆల్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే మీకు కాటన్ మిక్సింగ్ అండి. ఇందులో అయితే మీకు ట్వంటీ సిక్స్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ట్వంటీ మీటర్స్ వస్తాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు మూడు నాలుగు రకాల క్వాలిటీ డిఫరెన్సెస్ కూడా దొరికిపోతాయి. ఇవన్నీ కూడా కలర్స్. లేదు మీకు ప్యూర్ కాటన్ కావాలి అనుకుంటే ఇందులో మీకు థర్టీ ఫోర్ రూపీస్ అండి. ఇక్కడ చూడొచ్చు, థర్టీ ఫోర్ రూపీస్ మీటర్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఒరిజినల్ రాయ్పూర్ కంపెనీదండి, హానెస్టీ కంపెనీ అన్నమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ కూడా. ఇందులో కూడా ట్వంటీ మీటర్స్ వస్తుంది. లేదు టెన్ టెన్ మీటర్స్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. ఇంకా చాలా కలెక్షన్ అంటే మీకు ఏంటంటే బల్క్లో శారీ పెట్టికోట్స్ కావాలనుకున్న, హోజరీ కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఇదంతా బల్క్లో కూడా అయితే స్టాక్ అయితే రెడీగా ఉంటుంది. హల్దీకి ఇట్లా కుర్తాస్ లైనింగ్స్లో కూడా చూడొచ్చు. మీకు ఇందులో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. లైనింగ్స్లో కూడా మీకు హండ్రెడ్ ప్లస్ కలర్సే దొరుకుతాయి ప్రతి ఒక్క క్వాలిటీలో కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకున్న శారీ పెట్టికోట్స్లో మీకు క్వాంటిటీ, సైజెస్, వెరైటీస్ ఉంటాయి కదా, ఇవన్నీ అవేనండి. జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాము. అండ్ ఇందాక మీకు టిష్యూలో తాన్స్ చూపించాను కదా, వన్ వన్ మీటర్ పీసెస్ లాగా తాన్స్లో కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి. ఎస్పెషల్ గోల్డెన్లో మీకు షేడ్స్ చూడొచ్చు, ఇవన్నీ గోల్డెన్లోనే షేడ్స్ అండి. అండ్ ఇందులోనే మీకు సిల్వర్ కావాలి అనుకున్న సిల్వర్ కూడా దొరికిపోతాయి. కలర్స్ కావాలి అనుకున్న కలర్స్ కూడా దొరికిపోతాయి అండి. టిష్యూలో, పట్టులో అట్లా అన్ని. జస్ట్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపించాను. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, నిజంగా చాలా జెన్యున్ షాప్ అన్నమాట. UNIQUE AGENCIES మనకి మదీనాలో near by my ninety four bus stop పక్కనే బిసైడ్ లొకేట్ అయి ఉంటుంది. చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. అంటే నేను ఉంటుండగానే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, కొన్ని ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ పర్చేస్ చేసి వెళ్తుంటారనమాట. అందరికీ అంతే ట్రస్టెడ్ షాప్. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ట్రై చేయండి, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ప్రైజింగ్ ఎలా ఉంది అని. నెక్స్ట్ డే నుంచి మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇన్స్టాలో చూసా, ఫేస్బుక్లో చూసా, యూట్యూబ్లో చూసా, మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేస్తాం, థౌసండ్ రూపీస్ బిల్ చేస్తాం, పంపిస్తారా అంటే కుదరదండి. Minimum five thousand rupees billing చేయాలి. అండ్ మీకు ఈ వీడియో యూస్ అవ్వకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అండ్ నైబర్స్లో ఉంటారు కదా బిజినెస్ చేసుకునే వాళ్ళు, వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి.